ప్రభాస్ సలార్ కోసం లోయలో రిస్క్ చేసే పనిలో ఉన్నాడు. మహేష్ సడన్ గా దుబాయ్లో రాజమౌళితో చర్చల్లో బిజీ అయ్యాడు. ఇక పవన్ కోసం నోరా ఫతేహి చిందేసే పనిలో ఉంది. విజయ్ దేవరకొండ మళ్ళీ కన్ఫ్యూజన్ లో పడాల్సి వచ్చింది.
యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ లోయలో కొత్త ఫైట్ సీక్వెన్స్ కి రెడీ అవుతున్నాడు. ఇక ఇందులో శృతి హాసన్ రోల్ ఇంటర్వెల్లో చనిపోతుందని ప్రచారం జరుగుతోంది. ప్రాజెక్టుకి కొత్త స్కెడ్యూల్ కూడా మే సెకండ్ వీక్ నుంచి షురూ కాబోతోంది. సూపర్ స్టార్ మహేష్ బాబు సర్కార్ వారి పాట పెండింగ్ సాంగ్ షూటింగ్ కూడా అయిపోయింది. పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా పూర్తిగా వస్తున్నాయి. అయితే వెకేషన్ కి మహేష్ దుబాయ్ వెళ్లాడు. ఇంతలో అక్కడే రాజమౌళి ల్యాండ్ అయ్యాడని తెలుస్తోంది. రాజమౌళితో మహేష్ చేసే సినిమా దసరాకి లాంచ్ అవుతుందట. ఇక రెగ్యులర్ షూటింగ్ మాత్రం వచ్చే సమ్మర్ లో అంటున్నారు. ఇక దుబాయ్లో మహేష్ తో రాజమౌళి కథా చర్చలు జరుగుతున్నాయట. త్రివిక్రమ్ తో మహేష్ చేసే సినిమా రెగ్యులర్ షూటింగ్ జూన్ లో మొదలవుతుంది. ఇక పవన్ తో క్రిష్ చేస్తున్న పీరియాడికల్ డ్రామా హరిహర వీరమల్లు 25% షూటింగే బ్యాలెన్స్ అంటున్నారు. హరిహర వీరమల్లు మూవీలో నోరా ఫతేహ్ ఐటమ్ సాంగ్ ఉందట. ఆ సాంగ్ షూటింగ్ ఇప్పుడు ప్లాన్ చేస్తున్నారు. అందులో పవన్ డాన్స్ తాలూకు షూటింగ్ వచ్చే వారం చేస్తారట. రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ ఒకవైపు జనగణమన, మరోవైపు శివ నిర్వాణ మేకింగ్ లో బిజీ కాబోతున్నాడు. ప్యారలల్ గా రెండు ప్రాజెక్టులతో డిసెంబర్ వరకు బిజీగా మారబోతున్నాడు. Mega power star Ram Charan తో శంకర్ తీస్తున్న movie 60 days shooting పూర్తయింది. అంటే దాదాపు టాకీలో 80% షూటింగ్ పూర్తయినట్టే అంటున్నారు. ఇక జూన్ లో గౌతమ్ తిన్ననూరి మేకింగ్ లో ప్రాజెక్టు పట్టాలెక్కబోతోందట.